Hi friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే మన ఛానల్లో అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మనకు సైడ్కి రైట్ సైడ్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ గంటను ఆన్లో పెట్టుకుంటే వీడియోస్ అనేది మీకు ఎప్పుడప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోస్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది సులువుగా తెలుసుకోవడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి మన ఛానల్ ద్వారా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, వార్తాపత్రికలో ఏదైతే న్యూస్ ఆధారంగా అధికారుల నుంచి కొంత సమాచారాన్ని అయితే సేకరించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వం ఉద్యోగస్తులకు సంబంధించి ఏ విధమైన ప్రయోజనాలు కల్పిస్తున్నాయో వాటిని అన్నిటిని కూడా మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి ధమాకా, DA 3% పెంపుకు కసరత్తు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారికి ఏదైతే పెండింగ్ విడతలు అవుతున్నాయో డిఏకి సంబంధించి పెండింగ్ 4 విడతల్లో ఒకటి అయితే విడుదలకు చేయడానికి కసరత్తులు అయితే ముమ్మరంగా కొనసాగుతుండడం అయితే జరిగింది. అయితే వీటిని DA అనేది 3%గా పెంచడం వలన అయితే మనం చూసుకున్నట్లయితే DA అనేది 53 నుంచి 55% అంటే దాదాపు 2% DA పెంచాలని చాలా వరకు ఉద్యోగ సంఘాలు ఉద్యోగస్తులు ప్రభుత్వాన్ని అయితే అడగడం అయితే జరిగింది. దీనికి ప్రభుత్వం అయితే 3%గా పెంచుతామని ఈ యొక్క దీపావళికి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ అదేవిధంగా ఎలక్షన్స్ ఉన్న కారణంగా మరి ఈ విధంగానైతే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందని ఒక సమాచారంగా చెప్పుకోవచ్చు. DA అనేది 3%గా పెంచడం వలన దాదాపు ఒక ప్రభుత్వంపై దాదాపు 160 నుండి 200 కోట్ల అదనపు భారం పడుతుందని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా ప్రభుత్వం అయితే ఈ యొక్క దీపాలకి ఉద్యోగస్తులకు దీపాలు పెద్ద ధమాకా అనేది ప్రకటించబోతుందని ప్రాథమిక సమాచారం. ఉద్యోగ సంఘాలు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో dearness allowance కి సంబంధించి అదేవిధంగా కరువు భత్యానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వారికి అందించాలని పేర్కొనడం జరిగింది. వీటితో పాటు వారికి హెల్త్ కార్డుకు సంబంధించి ఏదైతే నగదు రహిత హెల్త్ కార్డులు ఏవైతే ఉన్నాయో నగదు రహిత హెల్త్ కార్డును కూడా త్వరితగతంగానే మంజూరు చేస్తామని భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా వారి యొక్క కేబినెట్ భేటీలో చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా నగదు రహిత హెల్త్ కార్డును కూడా త్వరితగతంగానే మంజూరు చేయాలని కూడా ఉద్యోగస్తుల సంఘాలు, ఉద్యోగస్తులు డిమాండ్ మేరకు ఈ యొక్క నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇటు దీపావళి కానుకగా DA అనేది, హెల్త్ కార్డులకు సంబంధించి వీటి అన్నిటి కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకైతే వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.